అమరావతి పేరు మీద ఇప్పటికే వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు. భవిష్యత్తులో లక్షల కోట్ల రూపాయలు దాన్ని వడ్డీతో సహా కట్టాల్సి వస్తుంది. అండ్ అమరావతిలో చేస్తున్న అప్పు చాలా వరకు ఆ వరద ముంపు కోసమే ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఐదారు ఎత్తిపోతలు గట్టా నిర్మించాల్సి వస్తుంది. ఆ భూమిలోగానే ఆ భూమి గట్టిగా లేదు కాబట్టి రకరకాల టెక్నాలజీస్ వాడి నిర్మాణాల కాస్ట్ ఎక్కువైపోతుంది అని చెప్పి ఇప్పటికే అన్ని వైపుల నుంచి విమర్శలు వస్తూ ఉంటే, అయినా దాన్ని ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా ఏదో రాష్ట్ర ప్రజలకు ఎనలేని ఎమోషన్ని కనెక్ట్ చేసుకుంటూ సర్కారు మాత్రం ఆ విషయంలో చాలా లోతుల్లోకి వెళ్ళిపోతుంది. ఎవరిష్టం వాళ్ళది, మద్దతు ఇచ్చే వాళ్ళు ఇచ్చుకుంటూ అంటే దానికి ఎవరేం చేస్తారు. కానీ అయితే ఈ క్రమంలో ఈరోజు తాజాగా ఒక పత్రిక రాసిన కథనం చూస్తే మనం ఆశ్చర్యపోక మానదు. ఎందుకంటే అమరావతిలో రోడ్లు వేయడం కోసమని మామూలుగా నేషనల్ హైవే ఏదైతే ఉంటుందో నేషనల్ హైవేస్, ఆ నేషనల్ హైవేలో ఒక కిలోమీటర్కి ఇరవై నాలుగు ఒక కిలోమీటర్కి ఇరవై నుంచి ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెడతాయట. ఒక కిలోమీటర్కి నేషనల్ హైవేలోనే ఒక కిలోమీటర్కి ఇరవై నుంచి ఇరవై నాలుగు కోట్లు, అందులో జిఎస్టీ కలిపి, సినరేజీ కలిపి, నాకు వంటి అన్ని పన్నులు కలిపి అన్ని పన్నులు కలిపి ఇరవై నుంచి ఇరవై రెండు కోట్లు నేషనల్ హైవేలో ఖర్చు పెడితే, అమరావతిలో మాత్రం ఒక్క కిలోమీటర్కు యాభై మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు అని ఆ పత్రిక బ్యానర్ హెడ్డింగ్ పెట్టి రాయడం నాకైతే అసలు కళ్ళు బైర్లు గమ్మినాయి. ఒక కిలోమీటర్కి యాభై నాలుగు కోట్లు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు చేసి, అప్పు రాష్ట్ర ప్రజలందరినీ ఎత్తి మీద పెట్టి నేషనల్ హైవేలు ఇరవై నాలుగు కోట్ల రూపాయలకు అన్ని పన్నులతో కలిపి పెడుతూ ఉంటే, వీళ్ళు యాభై నాలుగు కోట్ల రూపాయలు ఒక కిలోమీటర్ ఖర్చు పెడుతూ ఉంటే అసలు ఏంటో అర్థం కాలే. ఆ కథనం చూడండి. అమరావతిలో ప్రధాన రహదారుల నిర్మాణ టెండర్లలో గోల్మాల్. ఆరు లేన్ల రహదారి నిర్మాణానికి నేషనల్ హైవే సగటున ఇరవై నుంచి ఇరవై రెండు కోట్ల వ్యయం, అది జీఎస్టీ, సెనరేజ్, నాకు వంటి అన్ని పన్నులు అన్ని పన్నులతో కలిపి. కానీ చంద్రబాబు సర్కార్ పన్నులు కాకుండానే మినిమం ఇరవై ఐదు కోట్ల రూపాయలు కిలోమీటర్ కట, పన్నులు కాకుండానే మినిమం. ఈ లెక్కన మిగిలిపోయిన రోడ్ల వ్యయం తడిసి మోపెడు. సగటున కిలోమీటర్కి ముప్పై ఒక్క కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు పెంచేశారట ఒక కిలోమీటర్కి. అంచనాల దశలోనే కమిషన్ల కోసం ముఖ్య నేతల బేరసారాలు, అడిగినంత కమిషన్ ఇచ్చేందుకు నాలుగు సంస్థలు అంగీకారం, వాటికే పనులు దక్కేలా నిబంధనల రూపకల్పన, మూడు వేల నాలుగు వందల ఐదు కోట్లతో పదకొండు రహదారుల పనులకు వేర్వేరుగా టెండర్ నోటిఫికేషన్లు, మీకింత మాకింత అంటూ వసూళ్లకు ప్రభుత్వ పెద్దలు రంగం సిద్ధం. ఫలితంగా మొబిలైజేషన్ అడ్వాన్స్లు, జ్యుడిషియల్ ప్రివ్యూలు రద్దు అట. మీరు బ్యాంకు నుంచి అప్పు తీసుకుని ఇల్లు కట్టుకుంటుంటే ఏం చేస్తారు? సిమెంట్ దగ్గర నుంచి స్టీలు, కిటికీ తలుపుల వరకు నాణ్యమైన వాటిని తక్కువ ధరకు కొనుగోలు చేస్తారు. బేరమాడి తక్కువ ధరకే ఇంటి నిర్మాణ పనులకు అంగీకరించే మేస్త్రికి వాటిని అప్పగిస్తారు.
ఎందుకంటే అప్పు తీసుకొని ఇంటిని నిర్మిస్తున్నారు కాబట్టి తీసుకున్న అప్పులు ఒక్క రూపాయి వృధా అయినా అది భారంగా మారుతుంది కాబట్టి ఎవరైనా సరే ఇలానే చేస్తారు. కానీ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం మాత్రం అందుకు తద భిన్నంగా వ్యవహరిస్తుంది. అప్పుగా తెచ్చిన సొమ్ములోంచి మీకింత మాకింత అంటూ కమిషన్లు కమిషన్లు దండుకునేందుకు రహదారి రాజధాని రహదారుల పనుల్లో బరి తెగించి అంచనాలు పెంచడం విస్తుగొలుపుతుంది అని. దాని మీద దాని మీద అప్పు తేవడమే మరీ దారుణం. రాష్ట్ర ప్రజలందరూ అప్పు కట్టడం మరీ మరీ దారుణం. నేషనల్ హైవేలకు మించి డబల్ రేట్లు పెట్టి మళ్ళీ ఆ కాంట్రాక్టర్ల నుంచి కమిషన్ల కోసం బేరసారాలు ఆడుతున్నారు అని చెప్పి ఈ వార్తలు రావడం మరీ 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 ఘోరం, అన్యాయం, దుర్మార్గం. ఎంత దారుణం అండి. అన్ని గోల్మాలేనట. నాలుగు సంస్థలకే పనులు ఇచ్చారట. వాళ్ళ దగ్గర నుంచి మా బేరం మాట్లాడుకున్నారని రాసుకుంటూ వచ్చారు. ఏం మాట్లాడుకోవాలి ఇంకా? ఏం మాట్లాడుకోవాలి? ఎవరి సొమ్ము, ఎవరి పేరు మీద అప్పులు, ఎవడికి దోచి పెడుతున్నాడు, ఎవడు పంచుకుంటున్నారు? అసలు మరి దీని మీద సర్కార్ అయితే డెఫినెట్లీ వివరణ ఇవ్వాలి. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇదంతా, ఇంత రేట్లు ఎందుకు అని. వాళ్ళ వివరణ ఏముంటుంది? తిడతారు ఎదుటి ఎదుటి వాళ్ళని, సమాధానాలు చెబుతారా? తిడతారు.